ఓ పిల్లాడికి వాడు ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్ వచ్చిన తర్వాత అప్పటిదాకా ఎవ్రీ ఇయర్ మదర్ని ఫాదరు వాడిని తీసుకెళ్ళి రైల్లో అమ్మమ్మ ఇంట్లో దింపేసి వచ్చేవాట సమ్మర్ వెకేషన్ రాగానే. అలా ఈసారి కూడా తీసుకెళ్తా అంటే వద్దు, నేను ఒక్కడనే వెళ్తాను, మీరు ఎవరు తోడు రావద్దు, నేను ఒక్కడనే జర్నీ చేస్తాను, ఎవరు రావద్దు ఎవరు రావద్దు అని చెప్పారట. చెప్పడం ఏంటి, వెంటనే ఫాదర్ మదర్ సరే అని చెప్పి టికెట్ కొని మేము రైలు ఎక్కిచ్చారు. రైలు కదిలే ముందర నాన్న వాడి చెవిలో కాగితం పెట్టాడు. అరే నీకు ఎప్పుడైనా బాధగుంటే బెంగగుంటే ఒంటరితనం అనిపిస్తే చదువుకో, లేకపోతే చదవాల్సిన అవసరం లేదు అని. నాకేం కాదు నాన్న, నువ్వు వెళ్ళు, I can take care of myself అన్నాడు వాడు. ట్రైన్ కదిలింది. ఓ స్టేషన్ దాటేటప్పుడు నెక్స్ట్ స్టేషన్లో మనుషులు వచ్చి వీడు కూర్చున్న చోటు నుంచి వీడిని పక్కన కూర్చోవటం, తోసేయటం, ఈ చిన్న పిల్లాడికి సడన్గా ఒంటరితనం మొదలైపోయింది, దుఃఖం వచ్చింది. వాడు సిగరెట్ తాగేవాడు, పక్క నుంచి గట్టి గట్టిగా మాట్లాడేవాళ్ళు, ఇదంతా అరే ప్రయాణం ఇలా ఉంది ఏంటి, ఒక్కడినే అయిపోయాను అనే భావం వచ్చింది. అప్పుడు వాడికి నాన్న ఇచ్చిన లెటర్ గుర్తుకొచ్చి ఆ లెటర్ తీసి చూస్తే, నువ్వేం కంగారు పడకు, నేను పక్క కంపార్ట్మెంట్లోనే ఉన్నాను అని నాన్న చెప్పాట అనమాట. వీడు చాలా ఆనందంగా ఇంకేముంది రెండు స్టేషన్స్ అయితే అమ్మమ్మ ఇల్లు వచ్చేస్తున్నాను. రెండు స్టేషన్ దిగిన తర్వాత చూస్తే నాన్న రాలేదు, కానీ మేనమ్మ వచ్చి తీసుకెళ్ళటానికి వచ్చాట. అదేంటి నాన్న రాలేదంటే, రాలేదురా, ఊరికే నీకు ధైర్యం కోసం ఆ లెటర్ని జేబులో పెట్టాడు అంతే నాన్న, నిజానికి నాన్న రాలేదు అని చెప్పాడు. భగవంతుడు లేదా భగవత్ స్వరూపులైనటువంటి patriji గారు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా గురువులు, వాళ్ళు మనతో ఉండక్కర్లా, మనతో ఉన్నారనే భావన చాలు మన హాయిగా జీవితంలో ముందుకు తీసుకెళ్ళటానికి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులు అందరివి. DVM GLOBAL ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.